ఆపరేషన్ సింధూర్ సమయంలో యుద్ధ విమానాలను కోల్పోయామని సైన్యం ధృవీకరించడంపై మోదీ ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ కాంగ్రెస్ తీవ్ర విమర్శలు చేసింది. ఘర్షణలపై దేశ ప్రజలను మోదీ సర్కార్ తప్పుదోవ పట్టించిందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఇప్పటికైనా పార్లమెంటు ప్రత్యేక సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేయాలని ఖర్గే డిమాండ్ చేశారు. దేశ ప్రజల తరపున కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అడగాల్సి ఉందని తెలిపారు. సింగపూర్లో ఓ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చిన భారత chief of defence staff general Anil Chauhan 6 భారత జెట్లను కూల్చామన్న పాక్ వాదన నిజం కాదన్నారు. అయితే కొన్నింటిని కోల్పోయినట్లు అంగీకరించారు. ఈ నేపథ్యంలో ఎక్స్లో స్పందించిన ఖర్గే కార్గిల్ సమీక్ష తరహాలో స్వతంత్ర కమిటీతో దేశ రక్షణ సంసిద్ధతపై సమగ్ర సమీక్ష జరపాలని డిమాండ్ చేశారు. ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన భారత వాయుసేన పైలట్ల ధైర్య సాహసాలకు కాంగ్రెస్ సెల్యూట్ చేస్తోందని ఖర్గే తెలిపారు. సాయుధ దళాల శౌర్యానికి మోదీ వ్యక్తిగత క్రెడిట్ తీసుకుంటూ ఎన్నికల ప్రచారాల్లో వాడుకుంటున్నారని ఖర్గే మండిపడ్డారు. యుద్ధ విరమణకు మధ్యవర్తిత్వం చేశామన్న ట్రంప్ వ్యాఖ్యలు సిమ్లా ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్న మోదీ ఎందుకు స్పందించట్లేదని ప్రశ్నించారు. భారత్ పాక్ యుద్ధ విరమణ నిబంధనలేంటో 140 కోట్ల మంది భారతీయులకు చెప్పాలన్నారు.